అయిపో కనిపించడం కొంచెం.
సార్, పక్కన రండి.
చెల్లె.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఆర్ఎండ్బికి సంబంధించి 30 కోట్ల రూపాయలు పనులు మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ నెల, రేపు నెలలో కూడా కొన్ని పనులు 30 కోట్ల రూపాయలతో మొదలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోడ్డులో ఇక్కడ ఒక కల్వర్టు నిర్మించాలని, అటువైపుగా ఉత్తరం వైపున నీళ్ళన్నీ కూడా దక్షిణ వైపున తీసుకొని వచ్చి ఈ మెయిన్ కాలువలో కలిపి అక్కడ రోడ్డు వారమ్మటి నిలబడే నీళ్ళన్నీ బయటికి పంపించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ మోరీ కల్వర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇది ఫోర్ లైను, అది ఫోర్ లైను, మన బైపాస్ రోడ్డు వరకు మొత్తం ఫోర్ లైన్ చేస్తాం. ఇదే మాదిరిగా పొట్టిపాటి రోడ్డు కానీ, పొరపాటు రోడ్డు కానీ అన్ని కూడా దాదాపు 30 కోట్ల రూపాయలు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ అయిన దాంట్లో మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఈ రోజు ఈ పని ఇక్కడ కల్వర్ట్ల నిర్మాణంతో మొదలు పెడుతున్నాం. ఒక 3 నెలలు 4 నెలల లోపల అంతా పూర్తిగా పనులు చేస్తాం. కాబట్టి ఈ ప్రొద్దుటూరులో అభివృద్ధి నిరంతరం దృష్టిలో పెట్టుకొని మేము ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొని వచ్చి, నిధులను తీసుకొని వచ్చి అభివృద్ధి చేసే పనులలో ఇది ఈరోజు మొట్టమొదటి మొదలు పెట్టడం జరుగుతుంది.